హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈరోజు వ్లాగ్ ఒక dailyroutine లాంటిదనమాట. అందులోనూ నార్మల్ డే కాకుండా ఒక రైనీ డే రోజు నా dailyroutine ఎలా ఉంటుంది అనేది నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. Videos అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువ మందే చేస్తున్నారండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ తీయాలి, అందరికీ షేర్ చేసుకోవాలి అని అయితే ఉంటుంది కదా. అండ్ అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఆ రోజు karthikasomavaram, ఫస్ట్ సోమవారం అనమాట. అందుకని చెప్పి ఇంకా దేవుడి దగ్గర మార్నింగే దీపం పెట్టేసి తర్వాత టెంకాయ అయితే కొట్టానా, ఇంకా ఆ వాటర్ తీర్థంలాగా పిల్లలకైతే ఇచ్చేసాను. అండ్ ఆ రోజు మార్నింగ్ మార్నింగే నేనైతే ఇక్కడ ముగ్గులంతా వేసి ఉన్నానండి. ఇలా సింపుల్గా ముగ్గులే వేసుకుంటానండి, ఏదో పెద్ద పెద్ద ముగ్గులు అవన్నీ నాకు రావు. ఇలా సింపుల్గా నీట్గా అయితే పెట్టేసుకుంటాను. మనం నీట్గా పెట్టుకున్న రోడ్డు చూసారా ఎలా ఉందో, వర్షం పడి రోడ్డు అంతా కూడా ఇలా అయితే అయిపోయిందండి. అండ్ ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ ఇంకా చేయలేదు, ఇంకా త్వరలో చేస్తారు. అండ్ రోజు వర్షం పడడం వల్ల ఇక్కడ వాటర్ అయితే ఆగిపోయి ఇట్లా ఉందన్నమాట. అండ్ ఏదో కొన్ని ప్లాంట్స్ లాగా నేనైతే పెట్టుకున్నానండి. వేరే వేరే ప్లాంట్స్ అన్ని వెయ్యాలి, బట్ ఎక్కడ అస్సలు టైం కుదరట్లేదు. నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలి కదా, సో అస్సలు దొరకట్లేదండి. అండ్ గడప దగ్గర అయితే ఇలాగ దీపం అయితే పెట్టుకున్నాను. చాలాసేపు అయిపోయింది దీపం పెట్టి కూడా. ఓకే వీడియో తీసుకుందాము అని చెప్పి తర్వాత తీశాను. అందుకే ఒక్క దీపం మాత్రమే ఇక్కడ వెలుగుతూ కనిపిస్తోంది. అండ్ ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా తిన్నామండి. అది కొంచెం మిస్ అయిపోయింది క్లిప్పింగ్ ఎక్కడో. సో ఉప్మా తినేసి మా ఆయన ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. అండ్ ఆ ముందు రోజు పాలు ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను, అది పోయింది. ఇంకా దాన్ని పాలకోవలాగా చక్కెర వేసేసి పిల్లలకి ఇస్తే మంచిగా తిన్నారు. అండ్ ఆ రోజు ఇంకా లంచ్ కోసం అని చెప్పి మిరపకాయ పప్పు అండ్ అలాగే బెండకాయ ఫ్రై కూడా చేస్తూ ఉన్నానండి. అండ్ ఆనియన్స్ అయితే ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా, పైన బ్లాక్ బ్లాక్గా అయితే వచ్చేస్తుంది కదా, సో దాన్ని అయితే వాష్ చేసేసుకొని తర్వాత కట్ చేసుకోండి, కర్రీలోకి యాడ్ చేసుకోండి. అండ్ మిరపకాయ పప్పు అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కందిపప్పు వాటర్ వేసేసి తర్వాత మిరపకాయలు చిన్న చిన్నవిగా తుంచేసుకొని ఎర్రగడ్డ అండ్ అలాగే టమోటా వేసుకోవాలి. అండ్ అలాగే తెల్లగడ్డలు కూడా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మన రాయలసీమ సైడ్ ఎక్కువ ఇలా చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ అయితే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చింతపండు యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే కొంతమంది టమోటా ఎక్స్ట్రా యాడ్ చేసినప్పుడు చింతపండు స్కిప్ చేసేసేయచ్చండి, ఎందుకంటే పుల్లగా అనిపిస్తుంది కదా. సో ఏదో ఒకటి వేసుకోవచ్చు. తర్వాత ఇంకా పప్పు అయితే పెట్టేశానండి స్టవ్ పైన. అండ్ అలాగే సైమల్టేనియస్గా ఇంకా బెండకాయ కూడా చేసేద్దాము అని చెప్పి బెండకాయ చేస్తూ ఉన్నాను. అన్నీ అయితే రెడీగా కట్ చేసేసి పెట్టేసుకున్నాను.
అండ్ నేనైతే ఇలానే చేస్తానండి. అంటే ఒక్కటే కాకుండా రెండు ఒకేసారిగా చేసేస్తూ ఉంటాను. అండ్ నేనైతే ఆ రోజు కార్తీక సోమవారం అని చెప్పాను కదా, తలస్నానం అయితే చేసున్నాను. ఇంకా బయట క్లైమేట్ కూడా అలా ఉంది కదా, అందుకని చెప్పి జడ ఏమి వేసుకోకుండా అలా లీవ్ చేసున్నాను హెయిర్ని. ఇంక ఇప్పుడైతే బెండకాయ తాలింపు చేస్తూ ఉన్నానండి. ఈ గ్లాస్ కంటైనర్లో ఆయిల్ అయితే స్టోర్ చేసుకున్నాను. చాలా బాగుంది. అంటే మంచిగా కిందంతా ఆయిల్ పడకుండా అలానే ఉంటుంది దాంట్లోనే మంచిగా. అండ్ ఈ బెండకాయ ఫ్రై కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. జస్ట్ ఆయిల్ వేసేసి ఆవాలు అండ్ అలాగే నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి అండ్ అలాగే ఆనియన్స్, కరివేపాకు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకున్న బెండకాయ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఒక టిప్ ఏంటంటే ప్లేట్ అయితే క్లోజ్ చేయకుండా చేయాలి. ప్లేట్ క్లోజ్ చేసామంటే జిగడ జిగడగా ఉంటుంది. అండ్ అలాగే ఇంకా రైస్ కూడా వాష్ చేసేసి పెడుతూ ఉన్నాను. మాకైతే మేము 4 మెంబర్సే కదా, 1 గ్లాస్ రైస్ అయితే సరిపోతుందండి. దీన్ని అయితే నేను మంచిగా వాష్ చేసేసి ఈ వాటర్ని ప్లాంట్స్కి వేస్తానండి. అండ్ ఇక్కడ తులసి చెట్టుని నేను బకెట్ వేసి క్లోజ్ చేసి పెట్టున్నాను. ఎందుకు అంటే ఇక్కడ వెనక ఆవుల షెడ్ ఉందండి, అక్కడ నుంచి ఎలకలు అయితే వచ్చేస్తాయి, మొత్తం లోడేస్తున్నాయండి. అందుకని నైట్ టైంలో అలా క్లోజ్ చేసి పెట్టి మార్నింగ్ ఓపెన్ చేస్తాను. అండ్ మా ఇంట్లో అయితే మిర్చి ప్లాంట్ అయితే వచ్చిందండి. దానికి బుల్లి బుల్లి బుడ్డి బుడ్డి మిర్చి అయితే వచ్చింది, చూస్తున్నారా? ఇంకా కొంచెం పెద్ద సైజ్ అవుతుందో ఏమో తెలీదు, బట్ ఆ సైజులో ఉంది, ఇంకా పెరుగుతూ ఉంది. అండ్ రోజు అయితే ఇలా బియ్యం కడిగిన నీళ్ళు అయితే నేను తులసి చెట్టుకి వేస్తాను. చాలా మంచిగా గ్రో అవుతా ఉందండి. అండ్ ఇలా గ్రో అవుతూ ఉంటుందా, ఇక్కడ చిన్న చిన్నవి వస్తూ ఉన్నాయి కదా, అవి మంచిగా పెరుగుతూ ఉంటాయి. ఆ లోపు వచ్చేసి ఆ ఎలకలు అవి లోడేస్తూనే ఉన్నాయండి. ఏదో ఒక రోజు మర్చిపోతానా ఇంకా అంతే. ఇంకా ఆవుల షెడ్ ఉంది అని చెప్పాను కదా మా ఇంటి వెనక, ఇవన్నమాట. నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళినా ఆవు చూస్తూ ఉంటుంది, ఏమన్నా పెడతానేమో అని. అప్పుడప్పుడు టమోటాస్, పండ్లు అవి అవి వేస్తూ ఉంటాను అనమాట. అందుకే చూస్తూ ఉంది అలాగా. అండ్ మా ఇంటి పక్కన ఇలా ఉంటుందండి. ఇంకా ఆవుల విషయానికి వస్తే మనము ఒక్కరోజు దానికి పెట్టినా కూడా అవి చాలా విశ్వాసంగా మనం వెళ్ళగానే భలే చూస్తూ ఉంటుంది కదా. నాకెందుకో చాలా మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే అలా వెళ్ళి ఆవుల్ని చూస్తూ ఉంటాను. అండ్ ఆలోపు ఇంకా ఈ పప్పు విజిల్స్ అయితే వచ్చేసిందా, ఆఫ్ చేసేసి ఇంకా వాటర్ అయితే డ్రైన్ చేసేసి ఈ పప్పునైతే ఎనుపుకుంటూ ఉన్నాను. అండ్ పొగ చూసారా ఎలా వస్తుందో, క్లైమేట్ అలా ఉంది మరి. అండ్ సాల్ట్ అయితే వేసేసుకొని ఎనుపుకుంటూ ఉన్నానండి. చాలా వర్షాలు పడుతూనే ఉన్నాయండి కంటిన్యూస్గా. పిల్లలకి కూడా స్కూల్ అయితే లీవ్ ఇచ్చేసి ఉన్నారు. అండ్ ఇంకా పప్పుకి తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. జస్ట్ సింపుల్గా ఆయిల్ వేసేసి తర్వాత ఆవాలు అండ్ అలాగే మెంతులు అయితే కొంచెం యాడ్ చేశాను, జీలకర్ర కూడా యాడ్ చేశాను. అండ్ అలాగే ఆనియన్ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసి యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు మాత్రం మాకు ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు, చెట్టు ఉంది కాబట్టి. మంచిగా నేనైతే అన్నిట్లోకి కొంచెం ఎక్కువే వేసి యాడ్ చేసి తింటూ ఉంటాం అన్నమాట. అండ్ ఆలోపు ఈ పప్పులో కూడా కొంచెం వాటర్ వేసాను, కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా మిక్స్ చేసేసి తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఆ తాలింపు అంతా ఇందులోకి యాడ్ చేసేయడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి మిరపకాయ పప్పు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి నంచుకోవడానికి బెండకాయ కూడా చేసేసుకున్నాము. బెండకాయ కన్నా కూడా అప్పలం నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అండ్ అలాగే ఆవకాయ ఊరగాయ కూడా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో ఒక 2 పొంగులు అలా వచ్చిన తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోండి. ఈ చారుకి, ఈ పప్పు చారుకి ఈ కొత్తిమీర వేస్తే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. కరివేపాకు కొత్తిమీర చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి. అండ్ ఒక పక్క బెండకాయ అయితే అవుతూ ఉంది. బెండకాయ మాత్రం కొంచెం టైం టేకింగ్ ప్రాసెసేనండి, లేట్గా అవుతుంది, ఫ్రై అవ్వాలి కదా. సో ఆలోపు నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చెక్ చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే బెండకాయ కూడా చెక్ చేసుకుంటున్నాను, ఇది అయిందా లేదా అనేసి చెక్ చేస్తున్నా. వంట అయిపోయేసరికి మనకి చెప్పనవసరం లేదు కదా, పాత్రలు అయితే ఎన్ని పడిపోతాయి కదా. అండ్ అలాగే మార్నింగ్ ఉప్మా బ్రేక్ఫాస్ట్ కూడా చేసున్నాను కదా, అది కూడా ఉన్నింది. ఇంకా నేనైతే ఇలాగా పిచ్చి దానిలాగా ఈ జుట్టు పెట్టుకొని అలానే ఉన్నానండి, అస్సలు ఆరట్లేదు. అలా జడ వేసేసుకున్నానంటే ఇంకా హెడేక్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ స్నేహ మోక్ష అయితే మంచిగా టీవీ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమేనండి టీవీ ఇచ్చాను. తర్వాత ఇంకా స్నేహకి ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఆలోపు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వర్షం మామూలుగా పడట్లేదండి, ఎలా పడుతుందంటే అలా పడుతోంది. అండ్ ఈ వర్షానికి మా మెట్లంతా కూడా వాటర్ వచ్చేసి జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే పడిపోయేలాగున్నాము. అండ్ మా ఇంట్లో జామ చెట్టు ఉందని చాలామందికి తెలియదు కదా, సో జామకాయలు అయితే వచ్చేసాయండి. ఈ వర్షంకి మంచిగా కాయలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే తింటే ఈ క్లైమేట్లో మనం ఏమవుతామో తెలీదు, జలుబు చేసేస్తుంది వెంటనే. సో జామకాయలు కూడా మంచిగా వచ్చున్నాయి. అండ్ ఈ వాటర్, రెయిన్ వాటర్కి మంచిగా ఊరుతాయండి. అంటే సైజ్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. సైజ్ అయితే మా చెట్టు అంత పెరగదు, కాయలు చిన్నవైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈలోపు స్నేహకి ఆన్లైన్ క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మోక్ష అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది, లేదంటే నేను కూర్చోవాల్సి వచ్చేది. అండ్ క్లాస్ అయిపోయినాక బ్రేక్లో పొద్దునే నేను ప్రిపేర్ చేసున్నాను కదా, పాలు విరిగిపోయాయని చెప్పానే, దాంట్లో చక్కెర వేసేసిస్తే చాలా బాగుంది, ఇంకా కావాలి, రోజు పాలు ఇలానే విరిగిపోతే బాగుండు అని చెప్తాంది మోక్ష. చాలా నచ్చిందంట దానికి, కానీ కొంచెం క్వాంటిటీనే ఉంది.
అండ్ అంతా అయిపోయేసరికి ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అయితే తింటూ ఉన్నాము. మోక్షకి బెండకాయ అంటే చాలా ఇష్టం, బెండకాయ ఫ్రై అంటే. సో మోక్ష బెండకాయ ఫ్రై, స్నేహకి పప్పు అయితే పెట్టేశాను. అండ్ స్నేహకి నెయ్యి అయితే వేయాలండి, లేదంటే అస్సలు తినదు, కారం కారం అంటుంది. అండ్ నెయ్యి బాక్స్ ఓపెన్ చేయగానే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగుంది. ఏమైనా హోమ్ మేడ్ గీ కదా. ఇంకా స్నేహ మోక్ష తిన్నాక నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను మా ఆయనతోనే కూర్చొని తింటాను, కాకపోతే ఇక్కడ స్నేహ అన్నం అంతా మిగిల్చేసింది. సగం తింటుంది, సగం మిగిలిపెట్టేస్తుందండి. ఇంకా దాన్ని తినాలి కదా, ఇంకా తింటున్నా. ఈలోపే మా ఆయన అయితే వచ్చేసారు. బయట ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ అక్కడ కనిపిస్తూ ఉన్నారా, అక్కడైతే ఉన్నారు. ఇంకా ఈ మధ్య మా ఆయనకి ఫోన్స్ పాపం ఎక్కువైపోయాయి, మంత్ ఎండ్ కదా, సో చాలా బిజీగా ఉంటారు. అండ్ తర్వాత ఇంకా వర్షం అయితే పడిపోయిందండి. మా ఆయన ఇంకా లంచ్ కూడా చేసేసారు. ఇంకా వర్షము ఆగి ఉంది అనేసి నేను ఇంకా తుడుస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ పైనుంచి మెట్ల దగ్గర నుంచి వాటర్ అంతా వచ్చేస్తుందా. ఇంకా ఒకటికి 2 సార్లు వర్షం పడితే ఒక 4-5 సార్లు కూడా ఇలా స్వైప్ చేస్తూ ఉంటానన్నమాట దీంతో. సో నాకైతే ఇలా చేస్తూ కొంతసేపు వానలో ఆ వాటర్లో ఆడినట్టు ఉంటుందని అదొక ఎంజాయ్మెంట్. సో మంచిగా ఇలా వాటర్ అంతా కూడా తీసేస్తూ ఉంటాను. అండ్ పిల్లలు వెళ్తూ వస్తూ ఉంటారు కదా, ఎక్కడైనా పడిపోతారేమో అని అదొక టెన్షన్. ఇంకా అంతా అయ్యేసరికి ఈవినింగ్ అయితే అయిపోయిందండి. మోక్షకి ఈ మధ్య భలే ఇంట్రెస్ట్ వచ్చేసింది, దేవుడికి దీపం పెట్టి అగరబత్తి అవన్నీ వెలిగిస్తాను అనేసి చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇంకా స్నేహ కూడా అంతే. స్నేహ అయితే ఇక్కడ గంట కొడుతూ ఉంది, వాళ్ళ అక్క మంచిగా దీపం పెట్టేసి అగరబత్తి అయితే వెలిగించింది. అండ్ పిల్లలకి ఇలాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచే మనం నేర్పిస్తూ ఉండాలి కదా, సో ఇలా చిన్నగా అలవాటు చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా పాలైతే ఇచ్చారండి, వెనక ఆవులు అని చెప్పాను కదా, అక్కడే తీసుకుంటాను నేను. ఇంకా పాలైతే ఇచ్చేసారు. ఈ మధ్యలోనే మేము టీ తాగేసాము ఆల్రెడీ, మేము టీ తాగాము, పిల్లలకి బూస్ట్ అయితే ఇచ్చేసాను. అండ్ తర్వాత పాలు వేడి చేసేసి నేనైతే రెడీ అయ్యానండి. నేను, స్నేహ అండ్ మోక్ష కూడా రెడీ అయింది. యాక్చువల్గా మోక్షకి అబాకస్ క్లాస్ ఉందేమో అని రెడీ చేసేసాను, కాకపోతే వర్షం ఎక్కువ పడుతూ ఉంది అనేసి క్లైమేట్ బాగాలేదు కదా అని అబాకస్ క్లాస్ లీవ్ ఇచ్చేశారు. ఇంకా నేను ఎక్కడికి రెడీ అయ్యాను అంటే, నేను మృదుల అంటే సుజయ్ వాళ్ళ అమ్మ కలిసి టైలర్ షాప్కి వెళ్తూ ఉన్నామండి. బ్లౌజెస్ అవి ఇవ్వాలి అండ్ అలాగే తీతుకి లెహంగా స్టిచ్చింగ్ చేయాలని చెప్పి వెళ్తూ ఉన్నాము. కేటీ రోడ్లో ఉండే విజయ ఫ్యాషన్స్కి అయితే వెళ్ళామండి. వెళ్ళేసి ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఇంకా సేమ్ ఆ పప్పే అండ్ అలాగే అప్పలం చాలా బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పాను కదా, ఈ రెండు కాంబినేషన్తో మంచిగా తింటున్నాను. పిల్లలకైతే ముందే పెట్టేశానండి, వాళ్ళంతా తినేశారు, తర్వాత నేను తిన్నాను. అండ్ ఈ మధ్యలో మా అమ్మ కూడా మా ఇంటికి అయితే వచ్చేసిందండి. మా ఆయన అవుట్ ఆఫ్ the town వెళ్ళున్నారు ఆఫీస్ పని మీద, అందుకని అమ్మ అయితే వచ్చేసింది. ఇంకా అంతా తిన్నాము. అయిన తర్వాత అమ్మ వాళ్ళు కామ్గా ఉండరు కదా, ఏదో ఒక పని చేయాలి కదా అని చెప్పి నాకు హెల్ప్ చేయాలని పాత్రలు అయితే కడుగుతూ ఉంది. ఈలోపు నేను ఇంకా మోటార్ అయితే ఆన్ చేశాను, వాటర్ పైకి ఎక్కించాలి కదా, సో అందుకైతే వచ్చేసాను. అండ్ తర్వాత స్నేహకి ఈ మధ్య ఊరికే జలుబు అలా వస్తుందని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ స్ప్రే ఒకటి ఇచ్చారు. సో అదైతే నైట్ టైం పడుకునేటప్పుడు స్ప్రే చేయాలి. ఇది చేసేటప్పుడు చిన్న సినిమా చూపించట్లేదండి స్నేహ. అండ్ అంతేనండి. తర్వాత ఇంకా వెళ్ళి మంచిగా చల్లగా ఉండే క్లైమేట్లో హ్యాపీగా పడుకున్నాము. ఇంతేనండి ఈరోజు నా dailyroutine అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎలా ఉంది అని నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.